భూపాలపల్లి జిల్లా స్థానిక విగ్రహం అంబేద్కర్ వద్ద లబ్ధిదారులకు వెంటనే దళిత బంధు నిధులను విడుదల చేయాలన్నారు దళిత బంధు సాధన సమితి సభ్యులు సంపత్. బీఆర్ఎస్ హయాంలో దళిత బంధు కింద ఎంపిక కాబడిన లబ్ధిదారులకు నిధుల విడుదల చేయకపోతే దశలవారీగా ఉద్యమాలు చేపడతామంటూ హెచ్చరించారు.
ప్రభుత్వంలో ఎంపిక కాబడ్డటువంటి లబ్ధిదారులు ఐదు మండలాల నుంచి మత్తి నియోజకవర్గం నుంచి మత్తి నియోజకవర్గంలోని ఐదు మండలాల దళిత లబ్ధిదారులందరూ కూడా మరి ధర్నాగా రావాల్సి రావాల్సి వచ్చింది. మరి అదే విధంగా ఇప్పుడు ప్రభుత్వం అయితే ఏదైతున్నదో గత ప్రభుత్వంలో ఎంపిక కాబడ్డటువంటి మన దళిత దళిత బంధు నిధులను విడుదల చేయాలని చెప్పని మరి ప్రభుత్వాన్ని మరి వేడుకుంటున్నాం. ఎందుకని చెప్పాలంటే మరి బడ్జెట్ లో వెయ్యి కోట్లు మరి మీరు పెట్టారు కాబట్టి గతంలో నిబంధనల ప్రకారంగానే మరి ఎంపిక కావడం కాబట్టి మరి మాకు కలెక్టర్ గారి దగ్గర మరి నిధులు వచ్చినాయి కాబట్టి ఆ నిధులను వెంటనే విడుదల చేస్తారని చెప్పని.